నీ బాబు ఉన్నాడమ్మా, ఉన్నాడు. అరే విశ్వం, రారా ఇలాగా రా, చూడమ్మా.
అన్నయ్య,
అమ్మా.
అన్నయ్య,
అవునమ్మా, విశ్వం నీ బిడ్డేనమ్మా.
అవునమ్మా, అవును. పదహారు సంవత్సరాలుగా పసిబిడ్డ లాంటి నిన్ను వీడే కన్న తల్లిలా కాపాడుకుంటూ వచ్చాడు.
విశ్వ,
అమ్మా జానకి, నీ కొడుకు నీకు దక్కాడు కదమ్మా, నా కొడుకు ఎక్కడమ్మా? నిన్నే అమ్మా అడిగేది, నా బిడ్డ ఎక్కడమ్మా? చెప్పు తల్లి, ఎక్కడ ఎక్కడమ్మా నా బిడ్డ ఎక్కడ?
ఏ ఏమిటి నువ్వు ఊరికే ఉండలేవా? స్వామి, మా పేరు నిలబెట్టేలాగా మాకు చక్కటి మగపిల్లాడినివ్వు.
జానకి, రాయి దొరకలేదు.
ముత్యం కావాలంటే సముద్రంలో మునిగే తీరాలి. మగపిల్లాడు కావాలని ఆశపడ్డారుగా, ఏట్లో మునిగి మంచి రాయి తీసుకురండి.
అలాగే జానకి, రాయి దొరికింది.
ఇంకోసారి మునిగి ఇంకో రాయి తీయండి.
అలాగే.
చంపేశారు మావయ్య, ఆయన్ని చంపేశారు.
చంపేశారా? నా బిడ్డను చంపేశారా? నా బిడ్డను, నా బిడ్డ.
స్పృహ లేకుండా పడి ఉన్న ఈమెని ఇంటికి తీసుకెళ్లి నీ పేరేంటి, ఏ ఊరు అని అడిగినా బదులు చెప్పలేని పరిస్థితిలో మతిస్థిమితం లేకుండా ఉంది. ఇన్నేళ్లుగా నా ఇంట్లోనే ఉన్నారు.
నా పెళ్ళాం వచ్చేసింది, నా పెళ్ళాం వచ్చేసింది. నేను పెళ్లి చేసుకోబోతున్నాను. ఆహా నా పెళ్ళంట, ఓహ నా పెళ్ళంట. నా పెళ్ళాం వచ్చేసింది, నేను పెళ్లి చేసుకోబోతున్నాను. నా పెళ్ళాం వచ్చేసింది, నా పెళ్ళాం వచ్చేసింది.
రేయ్.